అయితే ప్రస్తుతం అమరావతిలో రియల్ ఎస్టేట్ పరిస్థితి ఎలా ఉందంటారు? అంటే భూముల ధరలు రెక్కలు ఆ, భూముల ధరలకి రెక్కలు వచ్చాయంటారా?
రెక్కలు ఎప్పుడు వస్తాయమ్మా, పక్షులకి రెక్కలు వచ్చి ఉంటే ఎగిరిపోతారు.
ఆ.
అమరావతిలో ఇంకా అంత ఫుల్ సీజన్ స్టార్ట్ అవ్వలేదు, బట్ స్టార్ట్ అయ్యే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే గత రెండు నెలల్లో చాలా కంపెనీలతో మాట్లాడడం జరిగింది.
ఓకే.
అటు యూఎస్లో కానీ, ఇటు అంబానీతో కానీ, అదానీ గారితో కానీ, ఈ గ్రూపులన్నిటి కూడా ఒరాకిల్, మైక్రోసాఫ్ట్, ఈక్వినిక్స్, టెస్లా ఇవన్నిటితో మాట్లాడుతున్నారు.
ఉమ్. ఓకే.
సో మంచి సానుకూల స్పందన ఉంది. అయితే అది ఇంప్లిమెంట్ కావాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
ఇప్పుడు ఐఆర్ఆర్ కానీ, ఓఆర్ఆర్ కానీ, seed Amaravati capital seed access road అంటారు.
ఓకే. ఉమ్.
సీడ్ యాక్సెస్ రోడ్లో రేట్లు ఇప్పుడు ప్రస్తుతానికి బాగా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు అమరావతి డెవలప్ అయితే విజయవాడ, గుంటూరు డెవలప్ అయింది, ఆల్రెడీ డెవలప్.
అవును.
బట్ ఇప్పుడు ట్రయాంగిల్ అమరావతి, గుంటూరు, విజయవాడ ట్రయాంగిల్ షేప్లో ఉన్నాయి. సో ఒకసారి అమరావతి ఫస్ట్ ఫోకస్ అమరావతి ఉంది.
ఓకే.
ఎందుకంటే క్యాపిటల్ అని పది సంవత్సరాల తర్వాత కూడా క్యాపిటల్ అనేది చెప్పుకునే దానికి ఏం లేదు అక్కడ మనకి.
ఉమ్. ఓకే.
ఒకప్పుడు హైదరాబాద్ జాయింట్ క్యాపిటల్ అంటే హైదరాబాద్ మాది అనేవాళ్ళు.
ఉమ్.
June two thousand twenty four నుండి హైదరాబాద్ మాది అనే మాట పోయి వాళ్ళది అని వచ్చేసింది, మంది కాదు అది తెలంగాణదని.
అవును. అవును.
సో అయితే చంద్రబాబు నాయుడు గట్టి మనిషి అని అనుభవం ఉంది, మంచి experienced person, knowledgeable person, senior most politician.
ఉమ్.
కానీ బేసికల్లీ ఏంటంటే డబ్బు కావాలి. దాదాపు ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు కొట్టు కావాలి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో.
ఓకే. ఉమ్.
సో అది చాలా టఫ్ టాస్క్.
ఓకే.
సో దానివల్ల ఆ డబ్బులు సేకరణలో ఉన్నారు ఇప్పుడు కొడుకు, తండ్రి, ఇంకా అదర్ మినిస్టర్స్. సో కొద్ది కొద్ది అంతకుముందు మీద అంతకుముందు చంద్రబాబు నాయుడు ఆల్మోస్ట్ జీరో.
ఉమ్.
ఆంధ్రప్రదేశ్ అనేది పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. What ever reasons, సంక్షేమ పథకాల మీద నమ్ముకున్నాడు అంతకుముందు సీఎం, గత ప్రభుత్వం, కానీ అది అంత వర్కౌట్ కాలేదు.
అవును. ఉమ్.
ఎవరైతే డబ్బులు తీసుకున్న వాళ్ళే ఓట్లు వేయలేదు.
అవును.
ఎందుకంటే డబ్బులు ఇవ్వడం అనేది మంచిదే, కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ కావాలి, రోడ్లు బిల్డ్ కావాలి, ఫండింగ్ రావాలి, కంపెనీస్ రావాలి, ఎంప్లాయ్మెంట్ రావాలి, ఇవన్నీ రావాలి.
అవును.
కాబట్టి ఓవరాల్గా it has gone into dogs. So దాన్ని ఇప్పుడు ఇంప్రూవ్ చేసే పరిస్థితుల్లో ప్రయాణంలో ఉన్నారు, డెఫినెట్గా చేస్తారు. మేబీ ఇంకొక టూ త్రీ మంత్ ఇయర్స్ ఆగితే మనకు క్లారిటీ వస్తుంది. నారాయణ గారు ఎవరైతే కన్సర్న్ మినిస్టర్ ఉన్నారో మున్సిపల్ శాఖ, ఆయన యాక్టివ్గా పనిచేస్తున్నారు, కొన్ని రూల్స్ మారుస్తున్నారు, పర్మిషన్ కూడా ఎలా ఈజీ చేయాలనేది కూడా మాట్లాడుతున్నారు.
ఓకే. ఉమ్. ఓకే.
సో ఇవన్నీ కూడా అమరావతి కాకుండా ఏపీ మొత్తం గ్రో అవడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు పెట్టుకుంటే కొద్ది లాంగ్ టర్మ్ ఆగే వాళ్ళైతే ఇప్పుడు పెట్టుకోవచ్చు.
ఓకే.
ఆఫ్కోర్స్ రియల్ ఎస్టేట్లో ఏ ప్లే ఇండియాలో ఎక్కడైనా ఏ ప్లేస్లో అయినా ఏ స్టేట్లో అయినా పెట్టుకోవచ్చు.
అవును. ఓకే.
కాకపోతే రేట్ ఆఫ్ అప్రిషియేషన్ స్పెసిఫిక్గా అప్రిషియేషన్ కోసం చూస్తున్నారు అంటే కొద్ది బాగా ఇప్పుడు తెలంగాణలో అనుకుంటే ముంబై హైవే, బెంగళూరు హైవే బాగున్నది, శ్రీశైలం హైవే పికప్ అవుతుంది అంటున్నారు, ఇంకా అవ్వలేదు, అయ్యే అయ్యే ఛాన్సులు ఉన్నాయి.
ఉమ్. అవును. ఉమ్.
మిగతా కూడా స్లోగా పికప్ అవుతాయి. సో అది అయిన దాన్ని బట్టి అప్పుడు పెట్టుకుంటే ప్రజలు ఏంటంటే జో దిక్తా హై ఓ బిక్తా హై.
ఓకే.
ఇప్పుడు కనిపించట్లేదు ఏమి అమరావతిలో, చెప్పుకోవడానికి పెద్దగా ఏం లేవు.
హ్మ్. ఓకే.
అది క్రియేట్ చేస్తున్నారు. అంటే రే ఆఫ్ హోప్ అయితే పెరిగింది. కాన్ఫిడెన్స్ లెవెల్ ఒక ఆరు నెలలు ముందుకి ఇప్పటికి కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగింది.
హ్మ్.
డెఫినెట్గా గ్రో అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు చేయకుండా వదలరు. ఈ డబ్బులు అనేది ఛాలెంజ్ అవ్వాలి.
అవును.
ఆ డబ్బులు అనేది ఇప్పుడు పది లక్షల కోట్లు అప్పు ఉంది.
హ్మ్. అవును.
తెలంగాణ గవర్నమెంట్కి ఏడు లక్షలు, ఇది పది లక్షలు.
హ్మ్.
ఈ పథకాలు నడపడానికి ఒక పది లక్షల కోట్లు కావాలి. ఈయన ఇచ్చింది, జగన్ గారు ఇచ్చింది. గవర్నమెంట్ నడపడానికి ఇంకో పది లక్షలు, అంటే ఇరవై ఐదు ముప్పై లక్షల కోట్లు వస్తే స్టేట్ ఒక రూపం వస్తుంది. బట్ ఎప్పుడు వస్తాయి?
ఓకే.
మొన్న యుఎస్ది అదానీ అంబానీ వీళ్ళందరూ కలిపి దాదాపు రెండు లక్షల కోట్ల దాకా లెక్కేశారు.
హ్మ్.
కానీ అది ట్రాన్స్ఫర్ అవ్వాలి ఫిజికల్గా. మాట్లాడుకోవడం వేరు, డాక్యుమెంటేషన్ చేయడం వేరు. ఫండ్స్ మన అకౌంట్లో పడితే, ఇప్పుడు నువ్వు ఎగ్జామ్ రాయడం ఇంపార్టెంట్ కాదు, ఎగ్జామ్లో పాస్ అయ్యా లేదనేది ఇంపార్టెంట్.
హ్మ్. అవును.
ఇప్పుడు పాస్ అయ్యే కదా అందరికీ nine by ten by ten, ఇంకా hundred and twenty by hundred కూడా వస్తున్నాయి.
హ్మ్.
అందుకని మన గ్రేడింగ్ సిస్టమ్ కూడా తీసేస్తా అన్నారు మన ఎడ్యుకేషన్లో నెక్స్ట్ ఇయర్ నుండి.
ఓకే.
So what we are saying is potential is good, things are looking better and definitely it will improve and it has to. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగా ఉండాలనేది మనం కోరుకుందాం. దీని మీద అమరావతి మీద కానీ, వైజాగ్లో కానీ, గుంటూరులో కానీ ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావాలి, ఏం చేయాలి, ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి అంటే మనం సంప్రదించవచ్చు.
ఓకే. హ్మ్. అయితే ప్రస్తుతం అమరావతిలో గజం ధర ఎంతుందంటారు?
అది మిలియన్ డాలర్ క్వశ్చన్ అమ్మ. రోజు రోజుకి మారుతుంటుంది, ఏరియా బట్టి మారుతుంటుంది, స్టేట్ బట్టి మారుతుంటుంది.
ఓకే. హ్మ్.
ఇప్పుడు అమరావతిలో అనుకుంటే స్పెసిఫిక్గా నేను చెప్పాను, C capital access road, seed access road ఉంది, సిఆర్డిఏ రీజన్.
ఓకే.
అక్కడ యాభై నుండి అరవై అరవై ఐదు వేలు పర్ గజం ఉంది యాజ్ ఆఫ్ టుడే.
హ్మ్.
అక్కడి నుండి అమరావతి నుండి ఇటు తుళ్ళూరు కానీ, అటు కాజాగూడ కానీ, తాడేపల్లి కూడా, తాడేపల్లి కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి.
హ్మ్.
చూసుకుంటే అమరావతి ప్లేస్ నుండి ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ వస్తే పది పదిహేను వేలు కూడా దొరుకుతున్నాయి. సో ఫామ్ ప్లాట్స్ అయితే ఇంకా తక్కువ దొరుకుతాయి.
ఓకే.
సో మనం సిటీకి దగ్గరికి వెళ్తున్నాం కదా. ఇప్పుడు బంజారా హిల్స్ ఉందనుకోండి, బంజారా హిల్స్ రేటు వేరు,
అవునవును సార్.
ఎల్బీ నగర్లో రేటు వేరు, విజయవాడ హైవేలో రేటు వేరు, రామోజీ ఫిలిమ్స్, ఇప్పుడు అన్నీ రియల్ ఎస్టేటే. సో ఇక్కడ ఏంటంటే యాభై అరవై వేల నుండి వెనక్కి వెళ్తున్న కొద్ది ముప్పై నలభై ఇరవై పదిహేను పది ఇలా వస్తుంటుంది.
హ్మ్.
Thirty forty Kilometre diameter వరకు ఆ రేట్లు ఉన్నాయి.
okay.
బట్ ఫ్యూచర్లో పెరిగే ఒకసారి కన్స్ట్రక్షన్ అయ్యి ఏపీ ఒక షేప్ వచ్చింది క్యాపిటల్లో పెరుగుతుంది.
ఓకే.
హైదరాబాద్లో అయినంత ఫాస్ట్గా అవుతుందని ఇప్పుడు చెప్పలేను, బట్ ఫ్యూచర్లో అవకాశం ఉంది.
ఓకే.
ఇప్పుడైతే కొద్దిగా స్లోగానే ఉంది, but it will take some time to develop.